Hello అండి, నేను మీ Suma Chakravarthy. Welcome back to Suma Chakravarthy vlogs. ఈరోజు వీడియోలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి కొండపై స్వయంభూగా వెలిసిన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవాలయం కనకదుర్గాదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాం మేము. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో కనకదుర్గాదేవి టెంపుల్ తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరనుకుంటా. ఈ టెంపుల్లో దర్శనం టైమింగ్స్ వచ్చేసి ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అయితే దర్శనం చేసుకోవచ్చు. అదే వీకెండ్స్లో అయితే రాత్రి పది గంటల వరకు ఉంటుంది. ఎవ్రీడే మార్నింగ్ అయితే పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు మహా నైవేద్య టైం ఉంటుంది. ఆ టైంలో మాత్రం మనకి దర్శనాలు అవి ఆపేస్తారు. ఓన్లీ హాఫ్ అన్ అవర్ మాత్రమే. విజయవాడ హైదరాబాద్ నుంచి టూ సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుంది. అంటే ఫైవ్ అవర్స్ అలా పడుతుందన్నమాట మనకి. అయితే ట్రైన్లో వెళ్ళాలి అనుకుంటే మాత్రం సికింద్రాబాద్ నుంచి చాలా ట్రైన్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. అక్కడ నుంచి వెళ్ళొచ్చు. స్టేషన్లో దిగిన తర్వాత టెంపుల్ ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. విజయవాడ వెళ్ళిన తర్వాత అక్కడ మనకు దేవస్థానానికి సంబంధించిన రూమ్స్ అయితే ఏమీ ఉండవు. మనము రూమ్ తీసుకొని ఉండాలంటే ఖచ్చితంగా బయట ప్రైవేట్ హోటల్లో రూమ్ తీసుకొని ఉండాల్సిందే. లేదంటే కృష్ణానదిలో స్నానం చేసి వెంటనే మనం దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. దర్శనానికి సర్వదర్శనం అంటే ఫ్రీ దర్శనం ప్లస్ హండ్రెడ్ రూపీస్, ఇంకా two hundred three hundred rupees దర్శనం అయితే ఉంటుంది. కొండపైకి చాలామంది నడిచి వెళ్తుంటారు. ఒక ఫోర్ హండ్రెడ్ స్టెప్స్ వరకు ఉంటాయి. లేదంటే దర్శనానికి వెళ్ళేటప్పుడు మనల్ని లిఫ్ట్లో కూడా పైకి తీసుకెళ్తారు. ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయి. పైకి లిఫ్ట్లో వెళ్ళి మనం దర్శనం చేసుకోవచ్చు. చాలామంది లేకపోతే మనల్ని డైరెక్ట్ కంపార్ట్మెంట్లోకి పంపించకుండా లిఫ్ట్లో పైకి పంపించేస్తుంటారు. ఎక్కువ మంది ఉంటే కంపార్ట్మెంట్లో ఉంచుతారు. ఇక్కడికి దసరా టైంలో అంటే దసరా ఉత్సవాలు జరుగుతుంటాయి కదా, ఆ టైంలో మాత్రం ఎక్కువగా భక్తులు వస్తుంటారు. నార్మల్ డేస్ కన్నా దసరా టైంలో మాత్రం ఇక్కడ ఎక్కువగా పబ్లిక్ ఉంటారు. మేము వెళ్ళినప్పుడు భక్తులు కాస్త తక్కువగానే ఉన్నారు. మాకైతే వన్ అవర్లో దర్శనం అయిపోయింది. కాకపోతే రూమ్స్ అవి అవైలబుల్గా ఉండవు. అంటే దేవస్థానానికి సంబంధించిన రూమ్స్ అవి ఏమీ ఉండవు కాబట్టి మనం అక్కడ ప్రైవేట్లోనే రూమ్ తీసుకొని, ప్రైవేట్ హోటల్స్లోనే రూమ్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మేము అలానే రూమ్ తీసుకొని వెళ్ళాము. ఇది పార్కింగ్ ప్లేస్. ఇక్కడ పార్క్ చేసుకొని మన ఓన్ వెహికల్లో వచ్చిన వాళ్ళు అక్కడ పార్క్ చేసుకొని వెళ్ళొచ్చు పైకి.
టెంపుల్ లోపలికి మొబైల్ అనుమతి అయితే లేదు, కానీ అక్కడ చాలామంది మనల్ని డబ్బులు అడుగుతుంటారు. మేము పర్స్ పోగొట్టుకున్నామని, ఇంకా మా దగ్గర ఊరికి వెళ్ళడానికి డబ్బులు లేవని చాలా బ్యాచ్లు బ్యాచ్లు ఉంటారు. అదైతే కొంచెం చూసుకోండి, ఒకరిద్దరు ఉండరు. మన దగ్గర వస్తువులు అవి జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది. దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే అన్నదానానికి వెళ్ళాము. అన్నదానం వచ్చేసి మార్నింగ్ పదిన్నర నుంచి ఆఫ్టర్నూన్ ఫోర్ ఓ క్లాక్ వరకు జరుగుతుంది. అలాగే నైట్ వచ్చేసి సెవెన్ ఫార్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ నైన్ వరకు మనకు అన్నదానం అయితే ఉంటుంది. విజయవాడ కనకదుర్గాదేవి అమ్మవారు ఎంత పవర్ఫుల్లో మనందరికీ తెలుసు. మీ మేమైతే దర్శనం చేసుకున్నప్పుడు మాకు బాగా అనిపించింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు కూడా కుదిరినప్పుడు విజయవాడ కనకదుర్గాదేవి అమ్మవారిని ఒకసారి అయితే దర్శించుకోండి. Thanks for watching. Thank you.